తెలంగాణ రాష్ట్రం చేపల ఉత్పత్తిలో దేశంలో మొదటి స్థానంలో నిలిచేలా కృషి చేస్తున్నామని రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడా, యువజన, మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి కరీంనగర్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభించారు. అంబేద్కర్ స్టేడియంలో వాకింగ్ ట్రాక్ గ్రౌండ్లను పరిశీలించారు. స్పోర్ట్స్ స్కూల్లో స్విమ్మింగ్ పూల్ను ఆవిష్కరించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి శ్రీహరి మాట్లాడుతూ మత్స్యశాఖను ఆదర్శంగా తీర్చిదిద్ది మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతామని హామీ ఇచ్చారు. ఎనభై నుంచి నూట పది మిల్లీమీటర్ల చేప పిల్లలను పంపిణీ చేస్తామని, త్వరలో కేబినెట్లో ఈ విషయంపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. రాష్ట్రంలో ఎనభై ఏడు కోట్ల చేప పిల్లలను వేసేందుకు చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు సిద్ధంగా ఉన్నాయని పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లాను అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని మంత్రి వాకిటి శ్రీహరి వెల్లడించారు.
అయిన తర్వాత నాలుగు నుంచి ఐదు రివ్యూ మీటింగ్స్ పెట్టిన ఎట్లా చేయాలి, గతంలో ఉన్నటువంటి మచ్చను కూడా తుడిపేయాలి, తర్వాత రేపు ఈరోజు ఏం పని చేయాలి, రేపు భవిష్యత్తులో దీన్ని ఒక పరిశ్రమగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఈ జల పుష్పాలను ఇక్కడ నుంచి ఉత్పత్తి చేసి పెంచి పెద్దగా చేసి ఇక్కడ నుంచి ఒక్క తెలంగాణకు ఒక్కటే కాదు, తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకి కాదు, దేశమంతా కూడా ఈ మత్స్య సంపదలు తెలంగాణకించి కరీంనగర్కించి ఏ విధంగా మనం పంపించి దీని ఒక పరిశ్రమ ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉపాధి కల్పించాలనే ఆలోచనతో ఒక వినూత్నమైన ఆలోచన చేసేటువంటి ఒక ప్రక్రియని ముందు పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఆదర్శంగా, అంటే చేస్తే మత్స్యశాఖ లాగా చేయాలని ఆదర్శంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాను, గట్టిగా మాట ఇస్తా ఉన్నా.